Nellore నగరంలోని స్థానిక ఐటీడీఏ కార్యాలయం నందు ఐటీడీఏ పీఓ నిర్వహించిన సమావేశంలో ఈ నెల తొమ్మిదవ తేదీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా పండగ నిర్వహించాలని తమ సూచనలు తెలియజేశామని, ఇందుకు జిల్లాకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, నాయకులు పిలవాలని, యనాదుల సంక్షేమం కొరకు చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చంబేటి ఉష, వరలక్ష్మి, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
Nellore పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు nellore లోనే ఐటీడీఏ కార్యాలయంలో ఐటీడీఏ పిఓ గారు ఏదైతే ఆగస్టు తొమ్మిదో తేదీ జరగనున్నటువంటి అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవానికి సంబంధించి అన్ని గిరిజన సంఘాలతో ఏదైతే కోఆర్డినేషన్ కమిటీ సమావేశాన్ని నిర్వహించడం అనేది, ఈ సందర్భంగా మేము కూడా యానాదుల సంక్షేమ సంక్షేమ సంఘం తరపున ఆ యొక్క సమావేశానికి హాజరై పలు సూచనలు, సలహాలు, ప్రధానంగా యానాదులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ఐటీడీఏ అధికారుల దృష్టికి తీసుకురావడం అనేది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే ఆగస్టు తొమ్మిదో తేదీ జరిగేటువంటి అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరడమైనది. అలాగే ఏదైతే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవానికి ఈ జిల్లాలో ఉండేటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర అధికారులందరినీ కూడా ఆహ్వానించి వారందరినీ కూడా సమావేశానికి ఆహ్వానించి సమావేశాన్ని నిర్వహించాలి. అలాగే ఈ రాష్ట్రంలో గిరిజనులు, యానాదులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మేము ఏదైతే ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు అవకాశం కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరడమైనది. అందుకు ఐటీడీఏ పిఓ గారు, ఇతర అధికారులందరూ కూడా సానుకూలంగా స్పందించారు. వారందరూ కూడా యానాదుల సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవానికి దినోత్సవం అనేది గిరిజనుల పండగ, యానాదుల పండగ. ఆ పండగను అత్యంత వైభవంగా నిర్వహించడంతో పాటు గిరిజనులు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ సమస్యలను ఆ యొక్క సమావేశంలో ప్రతిబింబించేలా ఆ యొక్క సమావేశం నిర్వహించాలని కోరడమైనది. అందుకని ఏదైతే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ సభ అత్యంత విజయవంతంగా జరగాలని చెప్పి కోరుకుంటూ మేమందరం కూడా ఆ మేరకు సలహాలు, సూచనలు ఇవ్వడమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.